ఏపీలో ఎన్నికల ఫలితాలు కొందరికి షాక్ ఇస్తే మరికొందరికి మంచి కిక్ ఇచ్చాయి. ఇక కొత్త ప్రభుత్వం కొలువు తీరనున్న వేళ ఏపీలో బ్రాండెడ్ సరుకు కోసం కోటి ఆశలతో ఎదురు చూస్తున్నారు మద్యం ప్రియులు. మరి కూటమి సర్కార్లో మద్యం విధానం ఎలా ఉండబోతుంది? హామీ ఇచ్చినట్టుగా సరసమైన ధరలకే నాణ్యమైన సరుకు అందుబాటులోకి వస్తుందా? ఈగర్గా వెయిట్ చేస్తున్నారు మద్యం ప్రియులు.
అవునన్నా కాదన్నా ఏపీ ఎన్నికల ప్రచారంలో ఫలితాల్లో లిక్కర్ పాలసీ తన మార్క్ చాటింది అనే టాక్ నడుస్తోంది ఇప్పుడు. రాష్ట్ర రాబడిలో మాత్రమే కాదు, ఏపీ రాజకీయాల్లో మద్యం పాలసీ, మద్యం ధరలు, విక్రయాల వ్యవహారం కీ రోల్ పోషించింది.
నాసిరకం, దీంట్లో చాలా డేంజరస్ ఎలిమెంట్స్ కూడా ఉన్నాయి. ఇవి తాగితే స్లోగా మీ ఆరోగ్యం కూడా క్షీణిస్తుంది. అరవై రూపాయలు ఉండేది రెండు వందల రూపాయలు అయింది.
రెండు వేల పంతొమ్మిదిలో అధికారంలోకి వచ్చిన వైసీపీ లిక్కర్ పాలసీని అమల్లోకి తెచ్చింది. అందులో భాగంగా బెల్ట్ షాపుల్ని రద్దు చేయటం సహా ప్రభుత్వ ఆధ్వర్యంలోనే మద్యం దుకాణాలు నిర్వహిస్తూ విడతల వారీగా విక్రయాలు తగ్గించేలా చర్యలు చేపట్టారు. అయితే కొంతకాలం తరువాత మద్యం ధరలు పెంచటం, కొన్ని బ్రాండ్లని అందుబాటులో ఉంచుతూ విక్రయాలపై ఆంక్షలు, ఆన్లైన్ ట్రాన్సాక్షన్స్ పరిమితం చేస్తూ కేవలం క్యాష్ అండ్ క్యారీ విధానాన్ని అమలు చేయడం వంటి చర్యలు చేపట్టారు. కూటమి అధికారంలోకి వస్తే క్వాలిటీ మద్యం అందుబాటులోకి తెస్తామని, విక్రయాల్లో పారదర్శకత ఉండేలా చూస్తామని హామీ ఇచ్చారు టీడీపీ అధినేత చంద్రబాబు.
తప్పకుండా మందు బాబులకందరికీ శుభవార్త, రేట్లు తగ్గిస్తా, నాణ్యమైనటువంటి మద్యం వస్తుంది.
జనసేన అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ సంపూర్ణ మద్యపాన నిషేధం సాధ్యం కాదన్నారు. కూటమి పవర్లోకొస్తే ఎలాంటి లిక్కర్ పాలసీ ఉంటుందో క్లారిటీ ఇచ్చారాయన.
అందుకే మన మద్యాన్ని మనం నిషేధించట్లా, అది అలాంటి మాటలు మనం ఇవ్వట్లా. మద్యాన్ని రెగ్యులేట్ చేసే విధానం కానీ కొత్త సరికొత్త పాలసీ పట్టుకొద్దాం. కల్తీ మందుతోటి కాలేయాలు చెడగొట్టి పిల్లల్ని అనామకులను చేసి ఆరు అనారోగ్యాలు చెడగొట్టి ఇలాంటి కాకుండా ఒక భద్రత తీసుకొద్దాం.
మద్యం విక్రయాల్లో పారదర్శకత లేదని, కల్తీ సరుకుతో ప్రజారోగ్యానికి ఎసరు పెడుతున్నారంటూ ఎన్నికల ప్రచారంలో విమర్శలు వెల్లువెత్తాయి. ఫలితాలొచ్చాయి, ఓ పనైపోయింది. కూటమి పవర్ మోడ్లోకొచ్చింది. ఇక సరసమైన ధరలకే నాణ్యమైన మద్యం ఎప్పటి నుండి అందుబాటులోకి వస్తుందో అని కోటి ఆశలతో ఎదురుచూస్తున్నారు మద్యం ప్రియులు.